హలో వ్యూయర్స్, ఈరోజు అయితే ఇంకొక న్యూస్ అప్డేట్, అది కూడా జాబ్ అప్డేట్ అండి. మనకి జలవనరుల శాఖ ఇంజనీర్ల పోస్టులు ఖాళీలు. మనకి ఏమేం పోస్టులు ఉన్నాయో చూసేద్దాం. ఇంజనీర్ ఇన్ చీఫ్ మనకి మంజూరైన పోస్టులు వచ్చేసి 3 అండి. ప్రస్తుతం పనిచేస్తున్నవి 0, ఖాళీలు వచ్చేసి మనకి 3. చీఫ్ ఇంజనీర్లు మంజూరైన పోస్టులు 20, ప్రస్తుతం పనిచేస్తున్నవి 7, ఖాళీలు వచ్చేసి 13 అండి. సూపరింటెండెంట్ ఇంజనీర్లు మంజూరైన పోస్టులు 54, ప్రస్తుతం పనిచేస్తున్న వారు 28, ఖాళీలు వచ్చేసి 26. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు మనకి మంజూరైన పోస్టులు వచ్చి 270, ప్రస్తుతం పనిచేస్తున్న వారు వచ్చేసి 184, ఖాళీలు వచ్చేసి 86. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు మంజూరైన పోస్టులు వచ్చేసి 949, అదే మనకి ప్రస్తుతం పనిచేస్తున్న పోస్టులు వచ్చేసి 822, ఖాళీలు వచ్చేసి 127. అదే మనం ఇంకొకటి చూసుకుంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు మనకి మంజూరైన పోస్టులు వచ్చేసి 2477, ప్రస్తుతం పనిచేస్తున్న వచ్చేసి 2280, అదే ఖాళీలు చూసుకుంటే మనకి 297. అసిస్టెంట్ ఇంజనీర్లు మనకి మంజూరైన పోస్టులు 856, ప్రస్తుతం పనిచేస్తున్న వారు 493, ఖాళీలు చూసుకుంటే 363. ఇవి ఫ్రెండ్స్ మనకి ఖాళీలు చూసుకుంటే. ఇది ఎవరైతే మనకి సివిల్ ఇంజనీరింగ్ చేస్తారో వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇవి appsc board త్వరలోనే రిలీజ్ చేయనున్నదని ఒక న్యూస్ అయితే ఉన్నది. మీరైతే ఒకసారి దీన్ని చూసేసి చెక్ చేసుకోండి. ప్రిపరేషన్ అయితే వీటికి సంబంధించి కొనసాగించండి. సివిల్ ఇంజనీర్ వాళ్ళకైతే మంచి అవకాశం. మరి ఒక లేటెస్ట్ అప్డేట్తో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని న్యూస్ అప్డేట్స్ ఫాస్ట్గా రావాలంటే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. Thank you.